జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. శ్రీ పైడితల్లి అమ్మవారి దేవరోత్సవం మే నెల 21వ తారీఖున నిర్వహించబడునని మా ఆలయ ప్రధాన పూజారి గారైన వెంకట్రావు గారు ఈ ఉదయం మాకు వివాహ ముహూర్తపు లేఖను ఇచ్చి ఉన్నారు. అందుపై ఈ ప్రెస్ మీట్ను భక్తులందరికీ తెలియజేయాల్సిన ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. VIZIANAGARAM జిల్లా VIZIANAGARAM పట్టణంలో ఉన్న శ్రీ పైడితల్లి అమ్మవారి ఈ దేవరోత్సవం ఆలయ సాంప్రదాయం ప్రకారం పురాతన నుండి వస్తుంది. ఆ సాంప్రదాయాన్ని అనుసరించి ఈ దేవరోత్సవం ఈ వచ్చే నెల 20వ తారీఖున సాయంత్రం 4 గంటలకు అమ్మవారి వనంగుడి వద్ద నుండి మొదలవుతుంది. అమ్మవారి వనంగుడిలో సాయంత్రం 4 గంటల నుండి 5 గంటల వరకు శ్రీ అమ్మవారికి పంచామృతాలతో కూడిన స్వప్న అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. 5 గంటల నుండి మేళతాళాలతో, వివిధ వేషధారణలతో, కోలాటాలతో, భజన బృందాలతో వనంగుడి నుండి వనంగుడిలో 3 సార్లు ప్రదక్షిణ జరిపి ఆ తదనంతరం ఉత్సవమూర్తిని అమ్మవారి వనంగుడి నుండి గంట స్తంభం మీదుగా హుకుంపేటలో గల అమ్మవారి చదురు వద్దకు తీసుకుని వెళ్ళడం జరుగుతుంది. ఆ చదురు వద్దకు సాయంత్రం రాత్రి 20వ తారీఖు రాత్రి 7 గంటలకు చేరడం జరుగుతుంది. 7 గంటల నుండి 9, 9:30 వరకు అక్కడ భక్తుల దర్శనార్థం అక్కడ వేయించడం జరుగుతుంది. స్థానికంగా ఉన్న భక్తులు, వివిధ పట్టణంలో గల అమ్మవారి భక్తులు అందరూ కూడా అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. ఆ తదనంతరం 9:30 నుండి చదురు హుకుంపేటలో గల చదురు నుండి అమ్మవారి ఘటాలు 2 తల్లి ఘటాలు, 6 పిల్ల ఘటాలతో పాటు మళ్ళీ మేళతాళాలతో ఉత్సవమూర్తితో అక్కడి నుండి బయలుదేరి శివాలయం మీదుగా రాత్రి 21వ తారీఖు మంగళవారం రాత్రి 1 గంట 2 గంటల సమయంలో చదురు వద్దకు అమ్మవారిని తీసుకురావడం జరుగుతుంది. ఆ తదనంతరం 21వ తారీఖు మంగళవారం తెల్లవారుజామున 3:30కు ఆలయ పూజారులు, తర్వాత జముకులు, దేవస్థాన తలయాయి అందరూ కూడా అక్కడి నుండి బయలుదేరి అమ్మవారి పెద్ద చెరువు వద్దకు, పశ్చిమ భాగంలో ఉన్న పెద్ద చెరువు వద్దకు వెళ్ళి అమ్మవారి కథతో అక్కడ పెద్ద చెరువులోని ముత్రికను అంటే మట్టిని తీసుకొని అక్కడ పూజలు జరిపి ఆ తదనంతరం ఉదయం 5 గంటలకు అక్కడ అమ్మవారు మళ్ళీ ఊరేగింపుగా బయలుదేరి గంటస్తంభం మీదుగా ఉదయం 7 గంటలకు అమ్మవారి చదురుగుడి వద్దకు చేరుకుంటారు. ఆ తదనంతరం భక్తులందరికీ కూడా దర్శనం కల్పించడం జరుగుతుంది. 21వ తారీఖు మే నెల 21వ తారీఖు ఉదయం 7 గంటల నుండి సాయంత్రం వరకు అమ్మవారిని దర్శించవచ్చును. వారికి దర్శన నిమిత్తం క్యూ లైన్స్, ప్రసాదాలు, ఉచిత ప్రసాదం పంపిణీ, మిగతా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ దేవరోత్సవ నిర్వహణకు సంబంధించి మున్సిపల్ డిపార్ట్మెంటు, అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, మెడికల్ వగైరా అన్ని డిపార్ట్మెంట్ల సహకారం కూడా తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి భక్తులంతా కూడా ఈ దేవరోత్సవంలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షలు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ దేవరోత్సవం అంటే అమ్మవారిని ఇప్పుడు దాకా అమ్మవారు 6 నెలలు చదురుగుడి వద్ద, 6 నెలలు వనంగుడిలో ఉండడం ఆచారంగా వస్తుంది. ప్రస్తుతం అమ్మవారు వనంగుడి వద్ద ఉన్నారు కాబట్టి 21వ తారీఖున సాయంత్రం నుండి అమ్మవారిని తీసుకొచ్చి 21వ తారీఖు నుండి మళ్ళీ ఉయ్యాల కంబాలు అయ్యే వరకు కూడా అమ్మవారు ఈ పట్టణంలో గల చదురుగుడి వద్ద అమ్మవారు ఉంటారు. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో దర్శనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.